ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
నేను అదే అంటున్నా, బీసీ ప్రధాని పెట్టుకున్న బీజేపీ రేపు బీసీ రా ముఖ్యమంత్రి అని ప్రకటించిన బీసీ బీజేపీ బీసీ రిజర్వేషన్లు ఇవ్వడానికి ఎందుకు ముందుకు రావట్లేదు?
అదే కదన్న ఆశ్చర్యము.
ఆ!
నేను ఏమంటున్నా, బీసీ అంటారు, వాదన అంటారు, మేము బీసీలకి పెద్దపీట వేస్తామంటారు, చూస్తే లాస్ట్ కాళ్ళనే కాళ్ళ అంటారు.
అవును. హ్మ్.
అట్లా నడుస్తుంది బీజేపీ ప్రభుత్వం.
హ్మ్.
ఇంకా కవిత, కేటీఆర్, KCR అంటారా అన్న, వాళ్ళ పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే అధికారం పోయి టా టాలరేట్ చేసుకోలేకపోతారు.
ఆ! హ్మ్.
అసెంబ్లీకి ఎందుకు వస్తలేడన్నా? నువ్వు జీతం ఎందుకు తీసుకుంటున్నావు అసెంబ్లీకి?
హ్మ్.
నువ్వు అసెంబ్లీకి ఎందుకు వస్తలేవు? KCR అసెంబ్లీకి వస్తే ఆయన చిట్టా అంతా బయటపడుతుంది. వేల కోట్ల ఎన్నో చూడు స్కామ్ అన్న, గొర్రెలు, చేపలు, హెచ్సిఏ స్కాము, ఎన్నో చూడు, నువ్వు ఏది పెట్టు స్కామే.
హ్మ్. హ్మ్.
మరి ఒక ఒక ఒకప్పుడు జమునమ్మ బయటికి వచ్చి నా ఒంటి మీద ఈ పుస్తెల తాడు తప్ప ఇంకేం ఉంచలేదు KCR, తెలంగాణ ఉద్యమానికి నా యావదాస్తి అమ్మేసుకున్నాడు, తెలంగాణ ప్రజల కోసమే మా జీవితం అంతా తెలంగాణ ప్రజలకే అంకితం అన్నారు కదా అన్న.
హ్మ్.
మరి ఏమైంది ఇవాళ? వేల కోట్లు లక్షల కోట్లు ఏడికెళ్ళి సంపాదించారు.
హ్మ్.
కవిత ఇవాళ బీజేపీ చేతులలో చెప్పు చేతులలో నాటకం ఆడుతుంది అన్న.
హ్మ్.
పాపం అన్న, విద్యార్థి అమరులారా వందనం అనే పాట మనము అమరవీరులని గుర్తు చేసుకొని స్మరిస్తూ వాళ్ళ గురించి వాడుకున్నట్టు వాటి పాట నువ్వు స్టేజ్ మీద బీసీ గర్జన అనుకుంటా పెట్టుకుంటా డాన్స్లు ఆడుకుంటా కూర్చుంటావా?
హ్మ్.
అంటే అమరులు చచ్చిపోతే అన్న పన్నెండు వందల ఏడు మంది బలిదానం చేసుకుంటే తెలంగాణ వచ్చింది. ఆరు వందల అరవై మూడు మందికి ఎక్స్గ్రేషియా ఇచ్చిరన్న. మిగతా ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఏమైనారంటే వాళ్ళ అడ్రస్సులు దొరుకుతలేవని, అడ్రస్సులు గల్లంతైనాయి అని చెప్పేసి వాళ్ళ ఫైల్స్ క్లోజ్ చేసి వాళ్ళ సావు మీద పునాదులు లేపుకొని రాష్ట్రం మీద ముఖ్యమంత్రి అయినా KCR.
హ్మ్.
ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఫ్యామిలీలు కాదా?
హ్మ్.
ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నారు అమరుల కుటుంబానికి, ఇస్తురా? ఇంటికో ఇచ్చిరా నాకు ఈ పదేళ్ళల్లా?
రైట్.
ఏ ప్రాజెక్ట్ కట్టు స్కామే, ఏది చెయ్యి స్కామే, టెన్త్ క్లాస్ పేపర్, ఇంటర్మీడియట్, ఆఖరికి గ్రూప్స్ కూడా స్కామే.
రైట్. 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 మీరు Revanth Reddy గారు నోరిప్పితే KCR తిడుతూనే ఉంటారు. ఇక అది రోజు మేము వింటూనే ఉన్నాము. అంటే రెండేళ్ళు <coughs> యాహ్!
లేనా గతంలో వాళ్ళు చేసింది వాస్తవాలు వాస్తవాలు మేము చెప్తా ఉన్నాం.
ఓకే. యాహ్! మనం బీసీ ఉద్యమం ఆహ్, దానికి కన్ఫైన్ అయిదాం.
అన్న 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 అన్న
యాహ్! సో, అది విషయం. సో, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న ఉద్యమంలో చిత్తశుద్ధి ఏంటి? దీని పరిణామ క్రమం ఏంటి? నెక్స్ట్ ఏం జరగబోతుంది?
అన్న
ఇప్పుడు ఢిల్లీ ధర్నా ఫెయిల్ అయింది. ఇక అది జరగదని చేతులు ఎత్తేసినంతగా మాటలు, ఇక మా చేతిలో ఏం లేదు, ఇక అంతా బీజేపీ చేతిలోనే ఉంది, మేము ఏం చేయలేమని చేతులు ఎత్తేసారు Revanth Reddy.
వాస్తవానికి మరి మా చేతిలో ఏమి లేదు అన్న వాస్తవం అయితే అదైతే అవాస్తవం అన్న.
ఆ!
నేను ఏమంటున్నా అంటే నిన్న ప్రధాని ప్రధాని రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ కోరినారు. మరి ఎందుకు ఇవ్వాలి ఆవిడ ద్రౌపది ముర్ము గారు?
అవును. హ్మ్. హ్మ్.
ఆమె కూడా ఒక దళిత సామాజిక వర్గానికి అన్న చెందింది.
హ్మ్. హ్మ్.
ఆమె ఆమె బీజేపీ అన్న, నేను రేవంత్ అన్న అంటే మన బీసీ గురించి మాట్లాడే ముందు మోడీ ఎంత క్రిమినలో నేను చెప్తాను అన్న.
హ్మ్.
గతంలో ఆయన సీఎం ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్ హోమ్ మినిస్టర్ చంపారు, ఐడియా ఉందా?
హ్మ్.
ఎవరు చంపారు? షరాబుద్దీన్.
అవును.
షరాబుద్దీన్ షరాబుద్దీన్ తర్వాత ఇప్పుడు ఈ నయీం పైన ఎందుకు చంపారు? భువనగిరి నయీంని చంపారు.
హ్మ్.
ఎందుకు చంపారు? ఎవరికి ఐడియా లేదు. అందరూ రాష్ట్ర ప్రభుత్వం KCR చేసింది అంటుంటారు.
ఆ!
అయితే కొంతమంది మాకు వాళ్ళ తరపున అంటే ఆ కేసులో ఉన్న వాళ్ళు కూడా మనకు తెలుసు. మా శ్రీహరి అంకుల్, ఇలా వెంకట్ బల్మూర్ అన్న, ఆయన కూడా శ్రీహరి అంకుల్ గురించి ఎన్నో మీడియాలో కూడా అడిగారు.
హ్మ్. అవును.
శ్రీహరి అంకుల్ ఆయన such a good kind hearted person. ఆయన గురించి కంటే ముందు ఈ సోరాబుద్దీన్ని మన మోడీ గురించి మాట్లాడుకున్నాం.
హ్మ్.
చంపినప్పుడు వాడిని అబ్స్కాండ్ చేసి చక్కగా తీసుకొచ్చి మనం వీడు భువనగిరిలోనే దాచుకోండి సోరాబుద్దీన్.
అచ్చచ్చ!
ఆడవేషం వేసుకొని శ్రీహరి అంకుల్ కూడా ఉండే, శ్రీహరి అంకుల్ కూడా ఎన్కౌంటర్లో మిస్ అయిన ఆ రోజు సోరాబుద్దీన్ ఎన్కౌంటర్లో మన నయీం సాబ్, నయీం దగ్గర, నయీం సాబ్ కాదు నయీం దగ్గర శ్రీహరి ఉండే కదా ఆయన, ఆయన కూడా ఎన్కౌంటర్లో మిస్ అయిండు.
ఈ శ్రీహరి. అచ్చచ్చ! ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే.
సోరాబుద్దీన్ ఎన్కౌంటర్ ముంబైలో అయింది కదా, ఆ ఎన్కౌంటర్లో మిస్ అయిండు. తర్వాత ఈ విట్నెస్ అవ్వడు ఈ హోమ్ మినిస్టర్ని చంపిన దాంట్లో ఈ నయీం, వాడు ఏం చేస్తుండే మొత్తం ఈ పెట్ట మూట అంతా సదురుకొని డైరెక్ట్ దుబాయ్ పోయి అక్కడ నుంచి ఒక దావుద్ అయిపోదాం, ఆడికెళ్ళి నలిపిద్దాం అనే సినిమా ఆలోచనలా ఉండే. ఇవన్నీ మనం పత్రికాముఖంగానే చదివి, నేను కూడా జర్నలిజం స్టూడెంట్ కాబట్టి నేను క్రైమ్ పైన ఎక్కువ ఇది చేస్తూ ఉంటాను, Like Criminal gangsters మీద రీసెర్చ్ అనేది బాగా చేస్తూ ఉంటా.
అదేలే. అవును. యెస్. హ్మ్. yeah! Yeah!
ఆ క్రమంలో నేను నయీం గురించి చిన్నది ఏం తెలుసా అన్న, ఆడ లేడీస్ ఒప్పుకోకుంటే వాళ్ళ చేత పచ్చిమిర్చి రసం దాయించడం, ప్రైవేట్ పార్ట్స్లో పచ్చిమిర్చి రసం పోయడం, అంత క్రూరంగా హింసించిండు.
ఆ!
అట్లా చంపుడు తప్పులేదు, కానీ ఇది కూడా మా ఖాతానే అన్నారు. సరే మీ ఖాతా మీరు చంపిరు, వాడు వేల కోట్లు కొన్ని డబ్బులు గుట్టలు గుట్టలు ఏమైంది? నయీం డైరీ ఏడికి పోయింది? అసలు ప్రజాధనం అంతా నయీం దోచుకుండు. నువ్వు పెద్ద నయీం, మళ్ళా కేటీఆర్ ఒక పెద్ద నయీం అన్నా.
హ్మ్.
కేటీఆర్ ఏంటంటే కనిపియని క్రిమినల్, బయటికి గంభీరంగా మాట్లాడుతుంటాడు అన్న.
హ్మ్.
వాస్తవం చెప్తున్నా అన్న, కేటీఆర్ వచ్చినాక హైదరాబాద్లో ఎన్ని పబ్బులు ఓపెన్ అయినాయి అన్న?
హ్మ్.
ఎన్ని పబ్బులకు పర్మిషన్లు ఇచ్చారు? స్వయంగా పోయి ఎన్ని పబ్బులు ఓపెన్ చేశారు?
హ్మ్.
డ్రగ్స్ విచ్చలవిడి కావాలి హైదరాబాద్లో అన్న. ఇవాళ వాస్తవానికి చెప్తుంది ఏంటంటే అన్న, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్దోళ్ళు ఎవరి మీద డౌట్ ఉంటే వారి మీద హెయిర్ శాంపుల్స్ అడుగురి ఇస్తారు. కేటీఆర్ ఎన్నోసార్లు నన్ను నేను ఇస్తా ఇస్తా మీడియా ముందండి, డైరెక్ట్ నువ్వు ఎందుకు వచ్చి ఫోరెన్సిక్ ఎందుకు ఇవ్వవు?
ఆ!
మేము మా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు పోయినారు, మన అనిల్ అన్న పోయిండు, అనిల్ యాదవ్ అన్న, వీళ్ళందరూ పోయి శాంపుల్స్ ఇచ్చారు కదా ఛాలెంజ్గా.
హ్మ్.
మరి కేటీఆర్ ఎందుకు అయ్యాడు?
హ్మ్.
వాళ్ళ సొంత ఫామ్ హౌస్లోనే డ్రగ్స్ పార్టీలలో దొరుకుతుంటాడు, బామార్దులు దొరుకుతుంటారు, పిఏ మాజీ పిఏ తిరుపతి రెడ్డి ఆడు దొరుకుతుంటాడు.
హ్మ్.
ఇట్లా ఉంటుందన్న.
రైట్. సో వచ్చే ఐదేళ్లలో బీసీ ఉద్యమం తీరుతెన్నులు ఎలా ఉండబోతుంది?
అన్న మా ముఖ్యమంత్రి గారు చాలా ఇనిషియేటివ్గా తీసుకున్నారు. సో సరే ధర్నా రూపంలో కాకుండా శాంతియుతంగానే రిప్రజెంటేషన్ ఇచ్చే ఆలోచనలు ఉన్నారు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి ఇస్తారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా గారికి ఇస్తారు. వాళ్ళిద్దరికి వెళ్ళి ఒక రిక్వెస్ట్ మేనర్లోనే మనం ఒక సాఫ్ట్ కార్నర్ మాకు కూడా పర్సనల్గా కొన్ని మీటింగ్లలో కూడా చెప్పినారు, చేద్దాము. సరే వాళ్ళు ఒప్పుకోని పక్షంలో దీన్ని ఉద్రిక్తతగా తీసుకుపోదామని చెప్పేసి సెంట్రల్ లెవెల్లో మా సెంట్రల్ పార్టీ అన్న, సో సెంట్రల్ లెవెల్లో కూడా దీని ఉద్యమం అనేది చాలా బలోపేతం చేస్తాము.
హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్.
డైరెక్ట్ మోడీ డోర్ని కొట్టడానికి కూడా వెనకపోము అంతే.
రైట్. దానిలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బీసీ ఉద్యమము గట్టిగా చేస్తానంటే నా తరఫున స్పెషల్గా నేను ఒక ఐదారు బోగీలు బుక్ చేసి నా టీంని నేను తీసుకుని పోతా అన్న ఢిల్లీకి.
Very good. ఆ!
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన తర్వాత బీసీలకి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేయబోతుందో అని ప్రతి నియోజకవర్గాన్ని కూడా నేను పోయి చెప్తాను ఖచ్చితంగా.
అచ్చా!
నా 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 వంతు ప్రయత్నం ఎట్లుంటుంది అంటే ప్రతి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్తో మనం మాట్లాడి కూర్చోబెట్టి బీసీకి సంబంధించిన మీటింగ్ తొందరలో మేము స్టార్ట్ చేయబోతాము. అంతే అన్న, thank you.
ఆల్ the best అన్న. So త్వరలోనే మీరు కార్పొరేటర్ కూడా కావాలి, ఎమ్మెల్యే కూడా కావాలి.
<laughs> అంటే డెస్టినీ ఈడ రాసి ఉంటుంది అంతేనా.
<laughs> ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎప్పుడు అవుతారన్నా ఒక అంచనా ఉందా? మీకు ఒక టార్గెట్ ఉండాలిగా.
థర్టీ థర్టీ ఫైవ్ కల్లా అసెంబ్లీలో అడుగు పెట్టాలన్న ఆలోచన ఉందన్న.
సూపర్ సూపర్ అన్న. ఆల్ the best అన్న.